Jammu కాశ్మీర్లోని pahalgamలో మంగళవారం జరిగిన ఉగ్రదాడి దేశవ్యాప్తంగా విషాదాన్ని నింపింది. ట్రెక్కింగ్ చేస్తున్న పర్యాటకులే లక్ష్యంగా జరిగిన ఈ దాడిలో 27 మంది ప్రాణాలు కోల్పోగా మరో 20 మంది తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. మృతుల్లో హైదరాబాద్కి చెందిన ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారి మనీష్ రంజన్ కూడా ఉన్నారు. ఆయన భార్య ఈ దాడి నుంచి క్షేమంగా బయటపడగా వారి పిల్లలు మాత్రం ప్రాణాలు కోల్పోయారు. ఈ దారుణమైన ఘటనపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక ఈ దాడిలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన ఇద్దరు కూడా మరణించారు. శివమొగ్గ జిల్లా విజయనగరానికి చెందిన వ్యాపారవేత్త మంజునాథరావు తన భార్య పల్లవి, కుమారుడు అభిజయ్తో కలిసి pahalgam వచ్చారు. ఉగ్రవాదుల కాల్పుల్లో మంజునాథరావు అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. మా కళ్ల ముందే ఉగ్రవాదులు మా ఆయన్ని కాల్చి చంపారు. చంపేసి వెళ్లిపోతూ వెళ్లి మీ మోదీకి చెప్పుకోండి అని ఉగ్రవాదులు అన్నట్టు మంజునాథరావు భార్య పల్లవి స్థానిక ఛానళ్లకి ఫోన్లో చెప్పిన మాటలు హృదయాన్ని ద్రవింపజేశాయి. ఆయన మృతికి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధారామయ్య సంతాపం తెలిపారు. మంజునాథరావు వయసు 47 సంవత్సరాలు. ఇక బెంగళూరుకి చెందిన భరత్ భూషణ్ కూడా ఈ ఉగ్రదాడిలో మరణించారు. ఆయనతో పాటు ఉన్న భార్య సుజాత, 3 ఏళ్ల కుమారుడు అదృష్టవశాత్తు ప్రాణాలతో బయటపడ్డారు. బెంగళూరు సౌత్ ఎంపీ తేజస్వి సూర్య ఈ విషయాన్ని ధృవీకరిస్తూ తాను సుజాతతో మాట్లాడాను అని, ఆమె భర్త భరత్ భూషణ్ దాడిలో మరణించారని, అయితే ఆమె వారి చిన్న కుమారుడు సురక్షితంగా ఉన్నారని తెలిపారు. కాశ్మీర్ లోయలో అమాయకుల ప్రాణాలు బలిగొన్న ఈ ఉగ్రదాడి దేశవ్యాప్తంగా ఆగ్రహావేశాలకు దారితీస్తోంది. ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపాలని దేశం మొత్తం ముక్త కంఠంతో డిమాండ్ చేస్తుంది. ఈ దాడితో పర్యాటక రంగంపై కూడా తీవ్ర ప్రభావం పడే అవకాశం ఉంది. ఇక దాడికి పాల్పడిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వారిని పట్టుకొని న్యాయస్థానం ముందు నిలబెట్టడమే తమ లక్ష్యమని చినార్ క్రాప్స్ చెప్పుకొచ్చింది.